Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను టమోటా కూర చూపిస్తున్నానండి. టమోటా కూర అంటే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కాదు, జస్ట్ ఓన్లీ టమోటాస్తోనే. ఒక్కోసారి మనకు అనిపిస్తుంటుంది కదా, ఏం కూర వండాలి, ఏం చేయాలి వంట, ఒక్కోసారి విసుగు వస్తుంటుంది. ఒక్కోసారి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి టైం ఉండకపోవచ్చు, వండాలి అని అని అనుకుంటుంటారు కదా. అప్పుడు ఏమి ఇంట్లో ఒక్కోసారి ఇంట్లో కాయగూరలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఏమి లేనప్పుడు, మనకి ఓపిక లేనప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయేదండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుంది టమోటా కూర. ఈరోజు మీకు చూపిస్తున్నాను నేను. టమోటా కూర కోసం నేను ఆల్రెడీ టమోటాలని కట్ చేసి పెట్టుకున్నాను, బాగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ ముందుగానే. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. వీటి కోసం నేను ఎనిమిది టమోటా పండ్లు తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత టమోటాలు వేసుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. కొంచెం టమోటాని ఉడకనివ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు. తర్వాత కారం. కారం నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మీరు మీకు సరిపడా చూసి వేసుకోండి. నేను కారం ఇక్కడ two spoons, two and half spoons వేస్తున్నాను. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నా. బాగా కలుపుకోవాలి. ఈ కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసాం కదా, కొంచెం బాగా మగ్గాలి. జస్ట్ లైట్గా హాఫ్ స్పూన్ ధనియా పొడి వేస్తున్నా.
టమోటాస్ని బాగా ఉడకనియండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మాడిపోకుండా. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాస్ బాగా ఉడకాలి. చూడండి, దగ్గర పడింది. టమోటాస్ కూడా బాగా ఉడికాయి కదా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకొని దింపేసుకోవడమే. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను వేసుకోవటం లేదు. మీరు మాత్రం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు పప్పులు కూరలు చేసి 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 విసుగు వస్తుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. టమోటా అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేయడం మర్చిపోకండి. కొత్తిమీర వేసి కొంచెం కలిపేసి దింపేయండి, అంతే. మీకు ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఏం చేయాలబ్బా అని అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఇష్టంగా తింటారు కూడా. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే రుచికరమైన టమోటా కూర చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ప్లీజ్ అండి కమెంట్స్ చేయండి ప్లీజ్. మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది ఇంకా ఏది ఇంప్రూవ్ చేసుకోవాలా ఎట్లా అనేది. ప్లీజ్. ఓకేనండి, ఈరోజు వీడియో ఇంతే. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మరో ఇంకొక కొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.